మంచిర్యాల జిల్లా మందమర్రి సిఈఆర్ క్లబ్లో మందమర్రి ఏరియా సేవా అధ్యక్షురాలు స్వరూప రాణి దేవేందర్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా Mandamarri area general manager Devender, Padmaja, Jayavani హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, ముఖ్యంగా స్త్రీని గౌరవించు అని అన్నారు. మహిళలను ప్రోత్సహించడంలో సింగరేణి సంస్థ ఎప్పుడు ముందుంటుందని అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించుకున్న ఆటల పోటీలలో గెలుపొందిన మహిళలకు బహుమతి ప్రదానం చేశారు.
అసెంబ్లీలో కానీ ఇంకా అన్ని చట్టసభలలో మహిళలు సమానమైన అవకాశాలు పొందినప్పుడు ఇంకా ఉద్యోగ విషయాలలో కానీ ఇంకా అన్ని సామాజికంగా అన్ని డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, చార్టర్డ్ అకౌంటెంట్స్గా అన్ని రంగాలలో వాళ్ళు సమానమైన పాత్ర పోషించినప్పుడే మరి సమాజంలో జరుగుతున్న రుగ్మతలని వారు అరికట్టడానికి చట్టసభలలో మరి ఎక్కువ ఉన్నప్పుడు మరి మహిళల అభివృద్ధికి, మహిళలకి సమాన హక్కులు కల్పించడానికి, మహిళలకి విద్యా విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఇంకా అన్ని రంగాల్లో వారికి సమాన అవకాశాలు కల్పించాలంటే మరి చట్టసభలలో ఎక్కువ మహిళలు ఉన్నప్పుడే వారు సరైన చర్యలు ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం కలుగుతుంది. ఇంకా స్పీడీగా తక్కువ సమయంలోనే ఇంకా తొందరగా అభివృద్ధి చెందడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓలు, ఇంకా ఇటువంటి సంస్థలందరూ మరి మహిళలు చదువుకోవడానికి ఎక్కువ అవకాశాలు, ఆర్థికంగా అవసరమైన వనరులు ఉన్నప్పుడు మరి ప్రభుత్వాలు మహిళల అభివృద్ధికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయిస్తున్నారు. ఇప్పుడు మరి ఎన్నో రంగాల్లో వారు అభివృద్ధి చెందడానికి అవసరమైన ఆర్థికంగా కానీ, మరి విద్యా విషయంలో కానీ, సామాజికంగా కానీ ఇంకా అన్ని విషయాలలో మనకు మహిళలకు అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. సో ఇంకా మహిళలు చాలా కృషి చేసి మరి మహిళల యొక్క సమస్యలు సాల్వ్ చేసుకోవాలంటే చాలా మటుకు నేను నమ్ముతాను, మరి చదువు విషయంలో కానీ ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నప్పుడు మనం ఆర్థికంగా స్వావలంబన సాధించినప్పుడు తప్పకుండా మన సమస్యలను సాధించుకునే అవకాశం ఏర్పడుతుంది. మరి ఆర్థికంగా ఉండాలంటే మంచి ఉద్యోగాలు ఉండాలి. కాబట్టి మహిళలందరూ మరి కుటుంబాన్ని అయితే ఏ రకంగా మరి ఒక బస్కి డ్రైవర్ సీట్ లో మహిళ అనుకుంటున్నాను, మరి దానికి ఒక అవసరమైన ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే మరి డీజిల్ పెట్రోల్ లాంటి వారు పురుషులు, మరి రెండు కాంబినేషన్ లో ఉన్నప్పుడే ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ ముందుకెళ్తుంది. కాబట్టి మహిళలు కానీ పురుషులు కానీ, పురుషులందరూ ముఖ్యంగా మహిళలకి సమాన అవకాశాలు, సముచితమైన గౌరవము ఇవ్వాలని, మరి వారికి అన్ని విషయాలలో సహాయ సహకారాలు అందించాలని, ఎటువంటి ఇండిసిప్లిన్ కానీ నష్టం కలగజేసే పనులు కానీ విద్యార్థులు కానీ ఇంకా పురుషులు కానీ సమాజంలో వారికి ఎటువంటి కలగకుండా చూడాలని, వారికి కుటుంబ విషయంలో కానీ అన్ని విషయాల్లో కానీ వారికి సహాయ సహకారాలు అందిస్తే వారు ఇంకా ముందుకు వస్తారని, మరి ఒకసారి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ ఇంకా ప్రభుత్వాలు అవసరమైన కృషి చేయాలని, వారు అభివృద్ధి చెందడానికి అన్ని అవకాశాలు కల్పించాలని, తద్వారా భారతదేశం యొక్క జీడిపి పురుషులే ఎంత చేస్తారో కష్టపడే మహిళలు కూడా అంతే 50-50% ఉన్నప్పుడు ఆ దేశం ఇంకా అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతున్నాను. సో మరి ఒకసారి మహిళలందరూ అభివృద్ధి చెందాలని, వారికి భగవంతుడు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై సింగరేణి.